ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి దేశీయ సీమ దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే మీ వీడియోలో రెండు జతలతో పాటు ఒకటి సింగిల్గా అయితే కనిపిస్తుంది మీకు. మరి వీటి రేట్ ఏ విధంగా ఉందో, అలాగే ఎక్కడి నుంచి వచ్చారు, వీటి పలభాగం ఏ విధంగా ఉందో మనం ఒకసారి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. చూడడానికి అయితే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, మరి ఈ విధంగా ఉన్న సేద్యపు దూడలు. మళ్ళీ ఇవి ఏం చెప్తున్నా కాడి రేటు?
ఇవి 1.25 చెప్తున్నా.
ఇవి 1.25 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000 అని చెప్తున్నారు. మరి అవి ఏం చెప్తున్నా?
95 చెప్తున్నా.
95. అవి ఎన్ని పళ్ళతో ఉండవు అవి?
అవి ఆరారు, ఇవి ఆరారు.
ఇవి రెండు జతలు ఆరారు రూపాయలతో ఉన్నాయి. అవి 95,000, రైట్. అది సింగిల్ ఇది?
నాలుగు బళ్ళతో ఉన్నాయి.
నాలుగు బళ్ళు. ఏం చెప్తారు రేటు దీన్ని?
65 చెప్తున్నా.
65,000 ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ వచ్చేసి 65,000, 65,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా కానీ అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి వీటి నేరుగా వీరి లొకేషన్కి వచ్చి కూడా మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించండి. మరి ఆయన అయితే మనకు తెలియజేశారు. అదే కట్టే కదా, బగ్గిపోతే కదా. మరి ఒకవేళ నచ్చితే కూడా ఆ లొకేషన్కి వస్తారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. వీళ్ళ పేరు వచ్చేసి శ్రీరామ్ గారు. అలాగే వీటి ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు, మంచి దిట్టంగా ఉన్నాయి కదా. మరి వీటి వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీరి నెంబర్ వచ్చేసి 96 52 83 85 లాస్ట్ 17.
52 83 85 17.
ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు హలేకర మిక్సింగ్ దేశీయ సీమ దూడలు అనేటువంటి కేవలం నాలుగు ఆరు పళ్ళతో ఉన్నటువంటి దూడలని చెప్పుకోవచ్చు. మనకైతే వీడియోలో కనిపిస్తున్నాయి దేశపు దూడలు. మరి ప్రైస్ వచ్చేసి 1,45,000, 1,45,000, 45, 45,000గా అని చెప్తున్నారు. మరి ఎవరునా? పత్తికొండ. రైతులా వ్యాపారమా? రైతులేనా? బాబోతాయా సేద్యం పనులు? సైనాయా? బాబోతాయా? రైట్. కొంచెం విధంగా ఉన్నాయి కదా దూడలు అయితే. అలాగే వీటి వెనక పక్కలు అయితే చూస్తున్నారు మరి. ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి 1.45 అంటే 30 పైననే, 30 పైనే ఫిక్స్ అయితే. రైట్. మీ నెంబర్ తెలుసా పెద్దనా? అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు మరి. అయ్యి బాగుండాలి లైన్. ఫ్రెండ్స్, అలాగే ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 7730096807, 7732096807 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా పెద్దయిన, మీ పేరు పెద్దయినా?
రామలింగుడు.
రామలింగుడు, రైతు రామలింగుడు మనసు తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక్కడ మనకి దిట్టమైన దూడలు చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ చూద్దాం, ఈ విధంగా చెప్తున్నారు. రైట్.